నియోజకవర్గ ప్రజలందరికీ ఈ బిడ్డలాంటి రాజ్యములు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ సరిగ్గా రెండు రోజుల వ్యవధి తర్వాత పవిత్రమైనటువంటి మీ ఓటును వినియోగించుకోబోతా ఉన్నారు ఓటు వేసే ముందు ఒక్కసారి కాస్త సమయం తీసుకొని ఆలోచించారు ఎవరికి ఓటు వేస్తే నా కుటుంబానికి మేలు జరుగుతుంది ఏ ప్రభుత్వానికి ఓటేస్తే నా కుటుంబానికి మేలు జరుగుతుంది ఏ ఎమ్మెల్యే అభ్యర్థికి ఓటేస్తే నా ఊరు బాగుపడుతుంది ఏ నాయకుడిని నేను ఎన్నుకుంటే కష్టకాలంలో నాకు తోడుగా ఉంటాడు ఈ మూడు అంశాలను గమనించమని కోడతా ఉన్నా ప్రజలు ఈ మూడు అంశాలను గమనించండి పది నిమిషాలు కేటాయించండి మీ భవిష్యత్తు గురించి మీరు ఆలోచించమని కోరుతా ఉన్నా నేను ఈ పొద్దులో నియోజకవర్గ అభివృద్ధి గురించి ఆలోచించమని అవుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉండబడిన వ్యత్యాసాన్ని పరిశీలించమని కోరుతా ఉన్నాను ఈ ఇరువురిలో ఎవరు పరిపాలన చేస్తే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తే మన కుటుంబాలు బాగుంటాయి మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది మన రాష్ట్రం బాగుంటుంది అనే వ్యత్యాసాన్ని పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు చూడండి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏదో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గమనించాను నాయకుడు అంటే నిబద్ధత కలిగి ప్రజల పట్ల నిబద్ధత కలిగి ప్రజల సంతోషం కొరకు వారి అభివృద్ధి కొరకు పనిచేసేవాడే ఉండాలి రెండవది అబద్ధాలు చెప్పకుండా ఉండేవాడు ఉండాల ప్రధానమే మూడవది ఆలోచన విధానం ఇది చాలా ఇంపార్టెంట్ ఆలోచన విధానం ఒక చక్కటి ఆలోచనతో ఒక మంచి ప్రణాళికాబద్ధకంగా బద్ధంగా ముందుకు ప్రయాణం చేయగలిగినటువంటి విధానం ఈ మూడు లక్షణాలు చంద్రబాబు నాయుడుగా ఉన్నాయా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాయా ఈ ఐదేళ్లలో ఏం జరిగింది ఒక్కసారి ఆలోచించండి ప్రజల పేద ప్రజల సంతోషం కొరకు వారి జీవితాలలో సంతోషం నింపాలి వారి పిల్లలు కూడా ఉన్నతంగా చదువుకోవాలి డబ్బు లేకుండా వారి కుటుంబంలో ఎవరు మరణించకూడదు వారి అప్పుల వారు కాకూడదు అని చెప్పి సంక్షేమ పథకాల వెలువను మీ గడప గడపకు తెచ్చి నాడు నేను మన బడిని మీ ముంగిడకు మీ తెచ్చింది మీ పిల్లల విద్య కోసం పూర్తిగా సహకరించినవాడు ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి మన కుటుంబంలో డబ్బు లేకుండా ఎవరు మరణించకుండా చూసింది ఎడమ ప్రభుత్వం పొదుపు సంఘాల మహిళల యొక్క రుణాలను పూర్తిగా చెల్లించి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలను స్త్రీలకు ఆర్థిక స్వేచ్ఛను భద్రతను కల్పించింది జగన్ ప్రభుత్వం ఇట్లా ఎన్నో ఉన్నాయి చెప్తాను చంద్రబాబు నాయుడు గారిని కూడా గమనించండి పద్నాలుగు పంతొమ్మిది పొదుపు సంఘాల మహిళ ఉండాలని చెప్పి కొట్టాడు మోసం చేసినాడు నిరుద్యోగ బుద్ధిని మోసం చేసినాడు ఇంటి ఒక ఉద్యోగం అని చెప్పి మోసం చేసినాడు పక్కా గృహాలు కట్టిస్తానని చెప్పి మోసం చేసినాడు ఈరోజు పొదుపుల్లో ఇరవై నాలుగు వేల మంది గిళ్ళ పట్టాలిచ్చి వారి పేరుతో రిసర్ చేపించి వారి ఒక చిరునామను ఒక ఆస్తినిచ్చినాడు చదవాలి ముఖ్యంగా మీరు ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మీ ఇంటికి మేలు జరిగిందంటే తెలంగాణ ప్రభుత్వం మరి ఊరికి మేలు జరిగిందంటే రాచమల్లు ఆ రాచమల్లు చేయగలిగినాడు అంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉండడం చేతనే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే చేయగలిగినాడు ఈ జిల్లా వాడు కాబట్టి ప్రధానంగా మీరు తెలుసుకోవాలి ప్రజల ఏది ఏమైనా ఎంతైనా జగన్మోహన్ రెడ్డి గారికి కడప జిల్లా అంటే ఎక్కువ ప్రేమ ఆ కడప జిల్లాలో కూడా కడప పార్లమెంటరీ స్థానంలో ఉండే నియోజకవర్గం బొదుటు మరింత ప్రేమ ఆ బొదుల్లో కూడా ఆయన కోసం ప్రారంభమైన ఇచ్చే విశ్వాస పాత్ర రాజ్యం మరింత ప్రేమ అందుకే ఈ ఊరి అభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారు మీ పట్ల అమితమైనటువంటి గౌరవంతోనూ నా పట్ల ప్రేమతోనూ పూర్తిగా సహకరించగలిగాను మళ్ళీ జగనన్న ప్రభుత్వం వస్తే మళ్ళీ మీ బిడ్డ రాచి ముందు ఎమ్మెల్యే కాగలిగితే అన్న చెప్పినట్టు ఇప్పుడు జరుగుతూ ఉండే అభివృద్ధి కార్యక్రమాలను నిర్విరాగంగా నిరాటకంగా పూర్తి చేసుకుంటాను ఆరు నెలల ఎనిమిది నెలల కాలంలో పూర్తి చేసుకుంటాను మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలను మీ ముందుకు తీసుకురాగలుగుతాను మాట ఇస్తా ఉన్నా ఈరోజు నేను మళ్ళీ జగన్న ప్రభుత్వం వచ్చి మీ దైవాలను నేను ఎమ్మెల్యే కాగలిగితే తప్పనిసరిగా ఈ నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజీని తీసుకురాగలుగుతాను ఒక మెడికల్ కాలేజ్ రెండవది మూసివేయబడిన పాల కేంద్రాన్ని తెరిపించే ప్రయత్నం మనస్ఫూర్తిగా చేస్తాం యువత పట్ల ప్రత్యేకమైన ప్రేమ కనబడిచేవాడు రాసి వాళ్ళు ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో యువత కోసం ఇరవై ఐదు నుంచి నలభై ఎకరాల స్థలంలో విస్తీర్ణంలో అద్భుతమైనటువంటి స్టేడియాన్ని నిర్మించగలుగుతాం పొరపాటు రోడ్డును ఫోర్ లైన్ చేసి కనీది ఎరుగు ఎరుగని రీతిలో వంద కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తారు ఒక్క రోజునే ఫోర్ లైన్ చేస్తూ సెంటర్ లైటింగ్ తీసుకొస్తూ ఉత్పాద చేసి డివైడర్ గ్రీనరీ ఏ గొప్ప భాగ్యనగరంలో ఉండే రోడ్డులాగా ఆ రోడ్డును తయారు చేస్తున్నారు ఎందుకంటే అది ముఖ్యమంత్రి గారు తెలియని హామీ కూడా తీసుకు ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నా అని చెప్పి ముఖ్యమంత్రి గారు నాకు మాట ఇచ్చిన ఇది కాకుండా రిటైర్డ్ అయిన ఉద్యోగస్తుల కోసం వారి విశ్రాంతిగా ఉండేదాని కోసం ఒక మంచి భవనాన్ని నిర్మించి వారికి కావలసిన సాంస్కృతిక కానీ కొన్ని కార్యక్రమాలు అక్కడ దానికి ఏర్పాటు చేస్తారు కళలకు కానాచయిన ప్రభుత్వ కోసం ఇక్కడ ఎంతో మంది కళాకారులు ఉన్నారు అన్నమయ్య పేరుతో అద్భుతమైనటువంటి ఆడిటోరియాన్ని నిర్మించి తీరుతారు అన్నమయ్య గారి పేరుతో అన్నిటికీ మించి గ్రామీణ ప్రాంత ప్రజలకు మనస్ఫూర్తిగా మాటిస్తాను మనసావాచే కర్మేనా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను ప్రారంభించే పని గ్రామీణ ప్రాంతాలపైన ప్రత్యేకమైన శ్రద్ధ కనపరుస్తాను ప్రతి గ్రామంలోనూ మురికి నీటి కాలువ సౌకర్యం లేదు మురికి నీటి కాలువ సౌకర్యాన్ని ప్రతి గ్రామానికి ఏర్పాటు చేసి తీరుత గ్రామాల యొక్క మౌలిక వసతుల కోసం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కనపరుస్తాను జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలన్నా మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాల మన ఊరికి తెచ్చుకోవాలన్నా జగనన్న ప్రభుత్వం ఉండాల్సిన అవసరం ఉంది ప్రజల ఆ జగనన్న ప్రభుత్వంలో మీ బిడ్డ రాజ్యం ఎమ్మెల్యేగా ఉండాల్సిన అవసరం ఈ వ్యత్యాసాలను మీరు గమనించి నిర్ణయం తీసుకొని పోతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి వ్యత్యాసాన్ని గమనించినట్టే ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా పోటీ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నాకు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన పెద్దలు వంద్యాల వరదరాజరెడ్డి గారికి వ్యత్యాసాన్ని గమనించమని రెండు చేతులు ఎత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఏమిటి ఆయన ఎన్నికైతే ఏం నష్టం జరుగుతుంది నేను ఎన్నికైతే ఏమి లాభం జరుగుతుంది అనే వ్యత్యాసాన్ని మీరు గమనించగలిగితే నాకెక్కడ ఇబ్బంది పడాల్సిన అంశమే లేదు ఎక్కడ మీరు ఆలోచించరు అని చెప్పి కాస్త నేను అనుకోవాల్సి చేస్తాను ఆలోచించమని విజ్ఞప్తి చేస్తా ఆయనకు నాకున్న వ్యత్యాసం మొట్టమొదటి వ్యత్యాసమే నేను కించపరిచారని మాట్లాడడం లే కించపరచడం కూడా గౌరవిస్తాయో ఆయన వయసు ఎనభై ఐదు నా వయసు యాభై ఐదు ముప్పై సంవత్సరాల వ్యత్యాసం ఉంది ముప్పై సంవత్సరాల వ్యత్యాసం ఉంది నా కొడుకు వయసు ఇరవై ఐదు నా వయసు యాభై ముప్పై సంవత్సరాల వ్యత్యాసం ఉంది నా కొడుకు నాకు నాకు వరదరాజుడికి అంత వ్యత్యాసం ఉందో నా కొడుకు నాకు అంత వ్యత్యాసం నా కొడుకు మాట్లాడే మాటలకు అతను చదివిన చదువుకు ప్రపంచాన్ని వాడు చూసిన దానికి వారి ఆలోచన విధానానికి ప్రజలకు ఎట్లా చేయాలనే దానికి వ్యత్యాసం ఉందా లేదా ప్రజల నాకంటే నా కొడుకు మరింత ఆలోచన విధానంలో కదులుగా ఉన్నాడు మరింత యోగ్యత కలిగి ఉంటాడు ప్రజలకు అభివృద్ధిని అందించే విషయంలో నాకు మనస్సు ఉండచ్చు ప్రజలకు మేలు చేయాలనే మనస్సు కానీ ఆ మనస్సుకు తగినటువంటి ఆలోచన విధానం ఉందా నా కొడుకు మనసు ఉండి ఆలోచన విధానం ఉంది వ్యత్యాసం ఉందా లేదా అదే వ్యత్యాసమే నాకు వరదరాజ్ గారు కూడా ముప్పై సంవత్సరాల వ్యత్యాసం ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే ఒక పెద్ద మనిషి తన జీవితాన్ని కొనసాగించడానికి భారమైనటువంటి వయసులో ఐదు లక్షల జనాలు కలిగిన ఈ నియోజకవర్గాన్ని ఏ వేదిక అభివృద్ధి చేయగలుగుతారో ఒకసారి ఆలోచించగలుగుతారా ఆయన పని ఆయన చేసుకునేదానికి కష్టపడే వయసు పాపం మరి ఇప్పుడు కూడా అభివృద్ధిని సాధించగలుగుతాడా వయసులో ఉండేటప్పుడే ఆయన అభివృద్ధిని చేయలేకపోయినాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి నిధులు మంజూరు చేసినప్పుడే ఆ నిధులను ఖర్చు పెట్టలేక వెనక్కి పంపించగలిగినారు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో పనిచేసినప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో తాగడానికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని ఇక్కడ పూర్తి చేయలేకపోయినాడు నలభై ఒక్క వార్డులలో రోడ్లు కాలువలు వినిపించలేకపోయినాడు పక్కకు తీసేసిన పార్కును అభివృద్ధి చేయకపోవడం పైగా ఆ పార్కును పూర్తిగా నాశనం చేసేదాని కోసం అక్కడ వాటర్ ట్యాంక్ పెట్టే ప్రయత్నం చేసినాను నేను ఆపగలిగిన కాబట్టి నేను నిలపగలిగినా కాబట్టి ఆ పార్కుని మీకు అభివృద్ధి చేసేదానికి అవకాశం వచ్చింది అభివృద్ధి చేయగలిగిన మీరు అనుభవిస్తూ ఉన్నాను ఇదే ఆయనకు నాకు ఉండే వ్యత్యాసం ఆలోచన విధానం ఇట్లానే ఉంటారు ఆయనకు నా గుండే విధానం ఎక్కడైనా ఎప్పుడైనా ఆయన ఈ నియోజకవర్గంలో కరుణతో జాలితో దయతో ఒక్క మంచి పని ఒక బిడ్డ పెళ్లి చేసినాడా ఒక పిల్లను చదివించినాడా ఒక్క కుటుంబాన్ని సంస్కరించినడా అడుగుతా ఉన్నా అభివృద్ధి చేయలేకపోయా ఆయన పట్టిన జెండా తెలుగుదేశం పార్టీ అబద్ధాల జెండా అయిపోయా ఆయన మానవతా హృదయం లేకమెంతైనా లేకపోయా ఆయన చేయడానికి వయస్సు కూడా దాటిపాయా మరి ఈ పరిస్థితుల్లో ఆయన ఎన్నిక చేసుకుంటే ఈ నియోజకవర్గానికి అభివృద్ధికి మీరు ఓటేసినట్ట అభివృద్ధిని ఆపడానికి ఓటేసినట్ట అనే ఆ ఒక్క విషయాన్ని ఆలోచించమని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నన్ను కూడా ఆలోచించండి రాష్ట్రం వల్లనే ఇద్దరికి మనం ఓటేసిన ద్వారా ఏం సాధించగలిగినాడు ఈ ఐదేళ్లలో ఎస్ మీ వరకు నేను నూట ఇరవై కోట్ల రూపాయలతో నలభై ఒక్క వార్డుల్లో అడిగిన ప్రతి చోట ఓటేసిన ఆలోచన మీకోసం నిబద్ధతగా కష్టపడి నూట యాభై కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు గండికోట నుంచి మైలవరానికి మైలవరం నుంచి ప్రొద్దుటూరుకు ఇరవై ఏడు కిలోమీటర్ల లైన్ ద్వారా నీటిని ప్రవహింపజేసి రెండు పలాయల దగ్గర నీటిని శుద్ధి చేసే సిస్టమ్ అంతా ఏర్పాటు చేసి కొత్తగా నిర్మించిన నాలుగు వాటర్ ట్యాంకులు పాతగా ఉండబడిన పదమూడు కనిపితే పదిహేడు వాటర్ ట్యాంకులకు వీళ్ళని సప్లై చేసి శుద్ధి చేసిన నీటిని మీకు ప్రతిరోజు ఉదయం సాయంకాలం కావలసినంత నీరు కట్టపగులు మీకు ఇస్తా ఉన్నా అని చెప్పడానికి చాలా సంతోషపడతా ఉన్నాను ఇవి కాకుండా పార్కును అభివృద్ధి చేసినాం ఐదు కోట్ల యాభై లక్షలు మైదుపూర్ రోడ్డు మూడు కోట్ల అరవై ఆరు లక్షలతో సుందరీకరణ చేయగలిగినాం రెండు కోట్ల రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు సుందరీకరణ చేయగలిగినాం అక్కడ అమ్మవారి చాలా స్తూపాన్ని ఏర్పాటు చేసుకోవడం పట్టణంలో జాతికి వేరు చేసిన ప్రముఖుల విగ్రహాలను స్థాపించుకోగలిగినాము జాతీయ జెండాను సెంటర్లో మనం ఆవిష్కరించి మీ గుండె పొంగేలాగా మీ గుండె లోపల రాచమన్లు శరభాష్ ఈ విషయాన్ని నేను అభినందిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా నన్ను అభినందించే విధంగా జాతీయ జెండాను అక్కడ ఆవిష్కరించడం జరిగింది ఇవి కాకుండా నూట అరవై కోట్ల రూపాయలతో నూతన పైప్ లైన్ నీటిని సప్లై చేసే పైప్ లైన్ మారుతా ఉన్నాం పనులు తగ్గుతూ ఉన్నాం నూట అరవై కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ పనులు తగ్గుతా ఉన్నాం నాలుగున్నర కోటితో బస్టాండ్ పని పూర్తి చివరి దశలో ఉంది యాభై మూడు కోట్ల రూపాయలతో భారతదేశంలోనే ఉండబడిన కొప్ప మార్కెట్లలో ఒక మార్కెట్గా శివాలయ సెంటర్లో మీకోసం అందమైన మార్కెట్ను ఇరవై ఐదు కోట్ల రూపాయల పనిని పూర్తి చేసినాం ఆరు నెలల కాలంలో పూర్తి రామేశ్వరం కన్నార్ పైన యాభై రెండు కోట్ల రూపాయలతో రైల్వే బ్రిడ్జిని నిర్మిస్తా ఉన్నాం ముప్పై కోట్ల రూపాయల పని జరిగింది ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు విధులు విడుదల చేసినాం వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీకి అరవై ఐదు కోట్ల రూపాయలు తరగతి గదులకు కానీ ల్యాబ్కు కానీ బాయ్స్ అండ్ గర్ల్స్ హాస్టల్ కానీ ఏర్పాటు చేసి ఇరవై ఐదు కోట్ల రూపాయలు అభివృద్ధి చేసిన ఇవి కాకుండా నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు నిర్మించగలిగిన కొరవై తోట ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు కోట పేట పీజీఆర్ రోడ్ ఇవన్నీ వైద్యం చేసి మీకు కావాల్సిన సౌకర్యాన్ని అందించగలిగిన గ్రామీణ ప్రాంతాలకు రెండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కోసం బోర్డు నిర్మించగలుగుతాం పడి నాడు నేడు మరబడి కింద యాభై ఆరు కోట్ల రూపాయలతో మీ మీ గ్రామాలలో మీ మీ వార్డులలో ఉండే స్కూళ్ళ యొక్క రూపురేఖలని మార్చి ఈ పిల్లల భవిష్యత్తుకు బంగారం బాట వేసినాం అమరారా అది కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్కు ఇరవై నాలుగు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించగలుగుతాం గ్రామ గ్రామాన సచివాలయాన్ని ఏర్పాటు చేసి జగరన్న ప్రభుత్వంలో తాత కళలు కన్నా గ్రామ స్వరాజ్యాన్ని మీ వీధిలోకి మీ గ్రామం లేకు తీసుకొచ్చి పద్నాలుగు మంది ప్రభుత్వ ఉద్యోగస్తుల నుంచి పరిపాలన మీ ఇంటి ముందన్నే కొనసాగించగలిగిన గ్రామ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రభుత్వం ద్వారా అందాల్సినటువంటి మీ ప్రయోజనాలను మీ వారికి నీళ్లకు తీసుకురాగలిగినాం పెన్షన్ లాంటి విషయాలలో సంస్కరణ చేయగలిగినాం వయసు తగ్గించగలిగినాం పెన్షన్ పెంచగలిగినాం ఏ బడిలోనూ గుడిలోనూ లేకుండా తెల్ల వారక ముందే ఇంటి దగ్గరకే పెన్షన్ పంపించగలిగారు ఆరోగ్యశ్రీ కార్డును ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలకు పెంచడమే కాకుండా వెయ్యి జబ్బుల నుంచి మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులు మీరు చూపించుకునే విధంగా చేయగలిగింది రెండు వందల యాభై రెండు కార్పొరేట్ హాస్పిటల్లో నాలుగు రాష్ట్రాలలో మీ కుటుంబ సభ్యులకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేసుకునే ఏటీఎం కార్డు లాంటి ఆరోగ్యశ్రీ కార్డును తెలంగాణ ప్రభుత్వం మీకు అందించగలిగింది ఈ నియోజకవర్గంలో యాభై వేల మంది పొదుపు సంఘాలకు సంబంధించిన మహిళల యొక్క రుణాలను దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయలు నాలుగు విడతలుగా ప్రకటన చెల్లించగలిగారు కొద్దో గొప్పో కొద్ది గొప్పో కొద్దో గొప్పో పొదుపు సంఘాల మహిళలకు ఇవ్వాల్సిన డబ్బు ఉంటే ఆ డబ్బు ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేసి ఆపినాడు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు సంవత్సరానికి ఒకసారి చెల్లెమ్మలకు ఇచ్చే పెన్షోడు ఉంటే ఆ ఇంట్లో మతస్సు ప్రశ్నించప్పుడు కాకపోతే ఆ పిల్లలను ఏ విధంగా పాప చూసుకుంటుందని చెప్పి గొప్ప మనసుతో జగనన్న చేయుత తీసుకొచ్చి దాన్ని కూడా మోకాలు ఇవ్వకుండా ఆపుదల చేస్తే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి విజ్ఞప్తి చేసి విజ్ఞప్తి చేసి చిట్ట చివరకు చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీ ద్వారా ఎన్నికల కమిషన్ ఫిర్యాదు ఎన్నికల కమిషన్ పైన ఒత్తిడి తెచ్చి పరుగుబడికి ఉపయోగించి ఆ ఎన్నికల కమిషన్ ఎన్డీఏ కమిషన్ ప్రజలే అర్థం చేసుకోవాలి ఆపుదల చేసినారు మీరు ఆపదలు చేసిన ఉత్తర్వులు మాకిస్తే కూర్చుని పోతామని జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఉత్తర్వులు తీసుకొని హైకోర్టులు వేసి దేవుడు దయవలన మీ అందరి ప్రేమ చేత హైకోర్టు తీర్పునిచ్చింది జనదినం ఏమని పదవ తారీఖు ఈ రోజు ప్రభుత్వం దగ్గర డబ్బు ఉంటే కదా ప్రజలకు ఇలాల్సిన జీవిత గానీ ఆసరా కానీ డబ్బులు ఇయల్చని చెప్పి హైకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాడు రాజం కారణం రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు పేదవాళ్ళ చేతుల్లోకి పోతుంది పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పేదవాళ్ళ అకౌంట్కి పోతా ఉంటే జగనన్న జగనన్నకు సంబంధించిన మేము పండగ చేసుకుంటా ఉంటే చంద్రబాబు నాయుడు బాధపడతా ఉంటాడు దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి పేద ప్రజల కోసం ఎవరు పాటు ఉన్నారు ఎవరు మోకాలు అడుగుతా ఉన్నారని ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ మొదటి నియోజకవర్గానికి సాధించి పెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆ జెండా చేతబట్టినటువంటి ఆచరణ కాకుండా ఎస్సీల కరెంటు ఉచితం ఇవ్వగలిగిన బ్రాహ్మణ సోదరుల షాపులకు కరెంటు ఉచితం చేయగలిగిన మాయు బ్రాహ్మణులకు పాలగమనంలో ధర్మకర్తలి దేవాలకు సంబంధించిన దాంట్లో చోటు తప్పనిసరి ఇవ్వాలని చెప్పి జీవో ఇష్యూ చేయగలిగిన టీటీడీ లాంటి పాలగమనంలో కూడా బ్రాహ్మణ సోదరుడు తప్పనిసరిగా ఒకరుంటారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వారికి రాజకీయ ప్రాధాన్యతనిచ్చి పదవులు ఇచ్చి పరిపాలన చేయించగలిగిన ఈ నియోజకవర్గంలో చేనేత ఆడపిల్లలకు నా చెల్లెమ్మలకు ఇద్దరికి ఉన్నతమైన పదవులను గౌరవాన్ని ఇవ్వగలిగిన చింతా నా చెల్లెలకు అత్యున్నతమైనటువంటి పద్మశాలీ కార్పొరేషన్ చైర్మన్ పదవినిచ్చి చాలా గౌరవాన్ని ప్రభుత్వం ఇచ్చింది మున్సిపల్ చైర్మన్గా పట్టణ ప్రథమ పౌరురాలుగా మరొక చెల్లెలు దింగపల్లి లక్ష్మీదేవి గారికి ఉన్నతమైన పదవిలో కూర్చోబెట్టగలిగినాం ఆయన పట్ల మేము ఎప్పుడు కూడా గౌరవాన్ని ఇచ్చినాం ఇవ్వగలిగినాం ఆయన ఎప్పుడు కూడా రబ్బరు స్టాంపు లాగా మేము వరదరాజు లాగా వరద యాదవ్ గురికి సంబంధించిన బీసీ సోదరుడు శేఖర్ యాదవ్ గారిని సొంతం నా తమ్ముని కంటే ఎక్కువ చూసుకున్నాను శేఖర్ యాదవ్ను నా తమ్ముని కంటే ముమ్మారు చెప్తాను ఈ మాట నేను శేఖర్ యాదవ్ను నా తమ్ముని కంటే ఎక్కువ చూసుకున్నాను చూసుకొని డెబ్బై ఐదు వేల ఓట్లు కలిగినటువంటి కొద్దుటూరు మండలానికి కడప జిల్లాలోని పెద్ద మండలం పొద్దుటూరు మండలం దీనికి శేఖర్ను నేను మండలాధ్యక్షులు చేయగలిగిన సామాన్యమైనటువంటి పేద కుటుంబం నుంచి వచ్చిన నా తమ్ముడు శేఖర్ స్వేచ్ఛగా పరిపాలన కొనసాగిస్తా నా హయాంలో ఎంతమందిలో కార్యకర్తలను నాయకులుగా తయారు చేయగలిగిన కౌన్సిలర్లుగా తయారు చేయగలిగిన నా తమ్ముడు కాజాను మున్సిపల్ వైస్ చైర్మన్ చేయగలిగిన జెడ్పీటీసీ మెంబర్గా గోపలేకి సంబంధించి నా తమ్ముడు గోవర్ధన్ భార్యని చేయగలిగిన అంజనమును మరొక జెడ్పీటీసీ మెంబరుగా రామాపురం గ్రామానికి సంబంధించి దళిత బిడ్డ మా యాక కూదర్ను జ్యేష్ఠాది శారదమ్మలు చేసి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసి ఆ పాపను జిల్లా పరిషత్ వైస్ ప్రెసిడెంట్గా చైర్మన్గా చేయగలిగినాం అంటే అన్ని కులాలకు సమానమైనటువంటి రాజ్యాధికారాన్ని ఇప్పించినాం ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలిగినాం సంక్షేమ పథకాలతో పేదవారి గడప గడపకు ఆర్థికంగా మేలు చేయగలిగినాం మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఇవ్వని మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా ఈ సందర్భంలోనే వరదరాజరెడ్డి గారికి నాకు వ్యత్యాసాన్ని గమనించమని కోరుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి వ్యత్యాసాన్ని గమనించమని కోరుతా ఆ వ్యత్యాసాన్ని గమనించి మీ కుటుంబాలకు ఈ ఊరికి ఎవరు మేలు చేసింటే మీ బిడ్డ రాచమల్ని మేలు చేసింటే రాచమల్లు పట్టిన జెండా మీకు మేలు చేసింటే నాకు ఓటు ఏమని అభ్యర్థిస్తూ ఉన్నా నేను మీ కుటుంబాలకు కానీ ఈ నియోజకవర్గానికి కానీ మేలు కానీ అభివృద్ధి కానీ చేసి ఉండకపోతే నన్ను తిరస్కరించండి నిరభ్యంతరంగా తిరస్కరించండి ప్రజాస్వామ్యంలో అంతిమంగా గెలవాల్సింది నేను వరదరాజుడో కాదు ప్రజలారా ప్రజాస్వామ్యంలో అంతిమంగా గెలిచి గెలవాల్సింది ప్రజలే ప్రజల తీర్పే ప్రజల తీర్పే ఎవరికైనా శిల్వధార్యం కావాలి ఇచ్చే తీర్పు వారి తరాలకు సందేశం కావాలి తప్పుడు మాటలు మాట్లాడే వాళ్లకు అబద్ధాలు చెప్పే రాజకీయ పార్టీలకు ప్రజలకు సేవ చేయనటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులకు ఎట్టి పరిస్థితుల్లో బెలిపించము ప్రజలకు ఉపయోగం చేసి వాగ్దానాన్ని చెల్లించిన రాజకీయ పార్టీలకు గ్రామాన్ని ఊరును అభివృద్ధి చేసిన నాయకులకే ఓటు వేస్తారు ప్రజలు అనే సందేశాన్ని బావి తరాలా కొడుకులు వదిన ఎలక్షన్లు వస్తే మా రాఘవ ఎలక్షన్ రేపు వస్తే ఇలాంటి పిల్లలకు మీరు సందేశం ఇవ్వాలి ఎస్ మంచి చేస్తేనే ప్రజలు ఓటేస్తారు మంచి చేయకపోతే ఓటు వేరు కాబట్టి నేను మంచి చేయాల్సిందే అని చెప్పి మా పెద్దలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే ఒన్ను జాగ్రత్తగా పెట్టుకొని ప్రజాసేవ నిబద్ధతగా చేసే విధంగా మీ తీర్పు ఉండాలని ఆ తీర్పు మంచిమీ మీరు ఉంటుందని ఆ మంచిలో నేను ఉన్నా కాబట్టి నన్ను మీరు పదమూడో తారీఖున గెలిపిస్తారని గెలిపించబోతున్నారని విశ్వసిస్తూ చెప్తాను